హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనస్సు రాశి వారికి మే 4, 5 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరికి గురు బలం అధికంగా ఉండటంతో వీరు ఏ పని తలపెట్టినా మంచి సక్సెస్ అనేది వీరు పొందబోతున్నారు. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనస్సు రాశికి చెందుతారు. ఈ ధనస్సు రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారి యొక్క గోచార ఫలితాలు వీరికి శుభదాయకంగా ఉండబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ధనస్సు రాశి వారికి మే 4, 5 తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరి తలరాత అనేది మారబోతుంది. వీరి జీవితంలో మంచి సక్సెస్ని వీరు పొందబోతున్నారు. వీరి గోచార ఫలితాలు వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయి. ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కార్యదీక్షత, కార్యదక్షత అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ప్రతి రంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారు అలంకార ప్రియులు. వీరు అందంపై ఆకర్షణను కలిగి ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసి వారి మెప్పు అనేది వీరు పొందుతారు. ఈ ధనస్సు రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ రాశి వారు మాత్రం ఈ టైంలో మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. వీరి యొక్క గోచార ఫలితాలు వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ టైంలో మీరు కొంచెం విశ్రాంతి కూడా తీసుకోబోతున్నారు. ఈ ధనుస్సు రాశి వారి యొక్క కష్టాలు, బాధలు అన్నీ తీరిపోయే టైం అనేది ఇప్పుడు రాబోతుంది. వీరు చేసిన ప్రతి పనిలో విజయాలను వీరు అందిపుచ్చుబోతున్నారు.
ఈ రాశిలో జన్మించిన వారు ఈ సమయంలో అదృష్ట యోగాన్ని అయితే ఈ టైంలో మీరు ఖచ్చితంగా పొందబోతున్నారు. మీరు చేసే ప్రతి పని విజయవంతంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి మాత్రం ఈ టైంలో గొప్ప గొప్ప విజయాలను పొందే అవకాశాలు మీకు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. గురుబలం మీకు అధికంగా ఉంది. ఏ పని తలపెట్టినా మంచి సక్సెస్ రాబోతుంది. ఇక చేయలేము అనుకున్న పనులు కూడా ఈ టైంలో మీరు ఖచ్చితంగా పూర్తి చేసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే దైవం యొక్క అనుగ్రహం వీరిపై ఎప్పుడూ ఉంటుంది. అయితే ఈ రాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. దానివల్ల వీరు ఏ పని తలపెట్టినా దాంట్లో పనులు అనేవి నెమ్మదిగా సాగే అవకాశాలు ఉన్నాయి. వీరిపై నరదృష్టి ఎక్కువగా ఉండటం వల్ల పనులలో ఆటంకాలను వీరు పొందుతారు. ఈ రాశి వారికి మాత్రం ఈ టైం చక్కగా కలిసి రాబోతుంది. మీరు ఏ పని చేసినా కానీ విజయవంతంగా ఉండబోతుంది. ఈ రాశి వారు మంచి లక్షణాలను కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేస్తూ ఉంటారు. అలాగే దాన ధర్మాలు చేయడం వీరికి చాలా ఇష్టం. అయితే ఈ రాశి వారు పెద్దల పట్ల ప్రేమ గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఇప్పుడు మంచి సక్సెస్ అనేది రాబోతుంది. ఎందుకంటే గురుబలం అనేది వీరికి అధికంగా ఉండబోతుంది. ఈ టైంలో వీరు ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలని వీరు ఖచ్చితంగా పొందుతారు. వీరి సమస్యలు అన్నీ ఈ టైంలో తీరబోతున్నాయి. ఈ వీరికి చిన్నప్పటి నుంచి కష్టాలే. వీరి కుటుంబ బాధ్యతలను ఈ రాశివారు తమ భుజాలపై మోస్తూ ఉంటారు. అయితే ఈ రాశివారు ముక్కుసూటు వ్యక్తులు. అంటే వీరికి ఏది అనిపిస్తే అది మాత్రమే చేస్తారు. ఎదుటి వారు చెప్పింది వీరు వినరు. దానివల్ల వీరికి శత్రువులు అనేది అధికంగా ఉంటారు. వీరికి శత్రువుల సంఖ్య అధికంగా ఉంటుంది. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మనం చెప్పుకున్నట్లు అయితే గోచార ఫలితాలు వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వారికి మాత్రం ఏ పని తలపెట్టినా అదృష్ట యోగాలే కనిపిస్తున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం రాబోతుంది. మీరు విజయాలను పొందే అవకాశాలు ఉన్నాయి. గొప్ప గొప్ప అవకాశాలు కూడా వీరికి ఈ టైంలో రాబోతున్నాయి.
అయితే ఈ టైంలో మీరు ఉన్నత ఉద్యోగుల ప్రశంసలు మీరు పొందబోతున్నారు. పై అధికారులతో మీరు ప్రశంసలు అనేవి పొందబోతున్నారు. ఉద్యోగపరంగా మీరు ముందుకు సాగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఈ టైం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఈ ధనస్సు రాశి వారికి ఈ టైంలో శ్రమ కూడా ఎక్కువగా ఉండబోతుంది. ఈ రాశి వారికి ఈ టైంలో కొత్త కొత్త అవకాశాలు కూడా రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీ కష్టాలు బాధలు తీరిపోయే టైం అనేది రానే వచ్చింది. ఈ టైం మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఏ పని తలపెట్టిన దాంట్లో ఖచ్చితంగా విజయాలను సాధించబోతున్నారు. ఈ రాశి వారికి కార్యసిద్ధి కూడా పెరగబోతుంది. అన్ని రంగాల్లో మీరు దూసుకుపోతారు. జీవితానికి సంబంధించి ఒక గొప్ప నిర్ణయాన్ని అయితే మీరు ఈ టైంలో తీసుకోబోతున్నారు. మీ జీవితంలో ఒడిదొడుకులు అన్నీ తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. పై అధికారులతో మీరు ప్రశంసలు పొందబోతున్నాయి. ఈ రాశి వారికి ఈ టైంలో ఇంట్లో మాత్రం శుభకార్యాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి గోచార ఫలితాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి. అలాగే గురుబలం కూడా వీరికి అధికంగా ఉండటంతో ఏ పని తలపెట్టినా మంచి సక్సెస్ను మీరు ఖచ్చితంగా పొందుతారు. మునుపటి కాలం కంటే ఈ టైం మీకు బాగా కలిసి రాబోతుంది. ఈ టైంలో మీరు విశ్రాంతి కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధలు తీసుకోండి. కొత్త వ్యాపార అవకాశాలు మాత్రం మీకు ఈ టైంలో రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ రాశి వారు మీరు చేసే ప్రతి పనిలో విజయాలను ఖచ్చితంగా సాధించబోతున్నారు. మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. గొప్ప గొప్ప అవకాశాలు మీకు రాబోతున్నాయి.